హాయ్ అండి, హలో అందరికీ నమస్తే, welcome to middle class vlogs. ఇప్పుడైతే మేము దీపావళి సందర్భంగా ఒక చిన్న షాపింగ్ అయితే చేయాలనుకుంటున్నాం. అదే ప్రమిదలు, కొంచెం ఆయిల్ అలాంటివి అండి చేయడానికి మేము అయితే వెళ్తున్నాం. ఓకేనా, వెళ్దామా? ఏది ఇష్టం ఉన్నా లేకపోయినా షాపింగ్ అయితే ఇష్టం ఉంటుందిగా వీళ్ళకి. పొదిలి రిలయన్స్ స్మార్ట్ పాయింట్కి అయితే వచ్చామండి. ఏది కొనాలో అయితే అర్థం కాదు, కానీ వచ్చినప్పుడల్లా విజిట్కి ఏదో ఒకటి కొంటూ తీసుకెళ్ళడం అలవాటు. దాని ప్రకారం వచ్చాము. ఎస్మార్ట్ లోపల అయితే మంచి మంచి స్వీట్ అయితే ఐటమ్స్ అయితే పెట్టారండి. మైసూర్ పాకు, హల్వా ఇవన్నీ తినడానికి చాలా బాగుంటాయి. కానీ కొనడానికి మన దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి ఏదో ఒక ఐటమ్ అయితే కొనేద్దాం ఈరోజు. ఓకే, రంగురంగు ప్రమిదలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి డిజైన్ కూడా. ఖర్చు మనం కొనాల్సింది ఒక చిన్న వస్తువు అయితే ఈ షాపింగ్ అంతా తిరుగుతూనే ఉంటాం. మనకు నచ్చిన వస్తువు కనపడినా కూడా తిరుగుతూనే ఉంటాం. ఏం కొందామని వస్తుందో తెలియదు, ఏది కొంటదో తెలియదు, అని అన్నీ చూడడం అలవాటు. సరే చూడండి నేను వదిలేస్తూ ఉంటాను. షాపింగ్ అంతా తిరుగుతూనే ఉంటుంది, కానీ ఏది కొనదు. ఏదైనా నెల ఫస్ట్లో నేను మధ్య మధ్యలో ఇట్లాంటివి వచ్చి 5 కేజీలు 6 కేజీలు అంతంత సరుకులు వద్దులే పక్కన పెట్టేసి. ఇప్పుడు చూడండి ఏం కొట్టడానికి వచ్చాడో ఏంది తెలియదు, కానీ ఆ బండి వేసుకొని షాపింగ్ అంతా గర్ర గర్ర రౌండ్లు కొడుతూనే ఉన్నాడు. ప్రమిదలు అయితే కొనడానికి వచ్చామండి ఇక్కడ. బాబాయ్ బాగున్నావా? ఎంత ప్రమిదలు? ఏమైతే కొనడానికి వచ్చింది ప్రమిదలు ఎంత అంట?
డజన్ వచ్చి 40 అంట.
డజన్ 40. తీసుకో, ఎన్ని కావాలో, ఎన్ని సరిపోతాయి?
అవేమో 50 అంట.
అయ్యి ఉందే కదా ఇచ్చింది.
డిమాండ్ లేదంటవా? ఈ బాబాయ్ దగ్గర అయితే మేము ఎప్పుడు ఉండీలు కొనుక్కునేది, రంగు రంగు ముగ్గులు అన్ని కూడా ఈ బాబాయ్ దగ్గరే కొనుక్కుంటా ఉంటాం. ఈ దీపావళికి కుందీలు కానీ డిజైన్లు కానీ చాలా బాగా అయితే చేశారు. మంచి మంచి డిజైన్లు. రిలయన్స్ మార్ట్కి వెళ్ళాం కానీ మనం అక్కడ రంగు రంగు కొనుక్కునే బదులు మనం ఇలాంటి మట్టి ప్రమిదలు ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు కూడా వాళ్ళకు కూడా కొంచెం ఆర్థికంగా బాగుంటది. సో అందుకని మనం ఇది తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేసాం. ఈ రెండు ఇచ్చే బాబాయ్. కొంచెం పగిలిపోని మంచి ఈయన.
ఏ నీకు నచ్చిన ఏం తీసుకో.
ఈ రెండు అయితే తీసుకున్నాం, చాలా బాగున్నాయి డిజైన్ కూడా. ఈ రెండు వచ్చేసి అనిత ఇదే ఇక్కడ తీసుకోవడం మొదలుపెట్టి కవర్ వేసుకున్నావు.
మా కాడ అంతే, మా కాడ అంతే.
ఆ? అంతేనా?
కవర్కేస్తాం 10 రూపాయలు అటు ఇటు మా కాడ.
ఆ,
డిమాండ్ ఏం లేదు.
లోపల చూడండి, చాలా మంచి మంచి బొమ్మలు, ప్రమిదలు రకరకాలుగా చేసి పెట్టారు. ఓకే, అదే పగిలిపోయినట్టుంది కదా అది.
ఇదా?
ఇది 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 పగిలిపోయినట్టుంది కదా
సెట్ అయింది కదా, ఇది అయిపోయింది సెట్.
సైడు.
గ్లాసా?
ఏం కదా?
ఇది పగిలిపోయింది.
అది వద్దు, అది నేను చూపించడానికి పెట్టిన అంతే.
సరే, ఇంకోటి అయితే అదొకటి.
ఇదిగో ఇదొకటి.
దీని గ్లాసు ఇదా?
ఏదండి?
ఇది పగిలిపోయింది గ్లాస్.
మూడు దాకా. ఈ గ్లాసులు సపరేట్.
గ్లాస్ ఒకటి. 50 ఎక్స్ట్రా ఇచ్చినా పర్లేదు అంకుల్. అంకుల్ మనకేం తెలుసు తెలుసు. అప్పుడు రెండు ఉండీలు అలా పెద్ద కప్పు ఒకటి వేస్తాడు ఆ డిజైన్లు.
తీసుకోబండి, మీకన్నా ఎక్కువ.
ఈ దీపావళికి ఆయిల్స్ కొనుక్కోవడానికి ఒక షాప్ నుంచి ఒక షాప్కి వచ్చేసాం. ఇప్పుడైతే తీసుకో. ఇది 150 పడిద్దా? 160? ఇది
2 10.
ఆయిల్ అయితే ఇదే క్వాలిటీ ఉన్నట్టుంది బాగా. జోకేస్తావు కన్నా, జోక్ ఒకటి అన్నా.
ఎందుకన్నా నవ్వాలా?
అక్కడ పెట్టేసి చాలు మనకి మిడిల్ క్లాస్కి పడుగా. ఇది ఎంత అనుకున్నావు ఎంఆర్పి? 105 ఉంది. మనకి ఎందుకు ఇది? మనకి ఇది చాలు. 49 చాలులే. ఇంటికి అయితే వచ్చేసాం. మా అల్లుడికి అయితే చిన్న గిఫ్ట్ అయితే దీపావళికి చేసాం. ఇదిగో హేము, హ్యాపీ దీవాలి.
Thank you మాయ్య.
ఇది చూపి.